నీతి కోవిదాహిత విఖ్యాత బాంధవులారా, నీతి కోవిదాహిత
బాంధవులారా,
భూతాల దిశులారా పోయి వచ్చెదను.
పోయి వచ్చెదను.
ఆ భూతాల దిశులారా పోయి వచ్చెదను.
భూతల దిశులారా పోయి వచ్చెదను.
ఆహా, అయోధ్య నగర వాసులారా, ఈ యొక్క మహానగరాన్ని విడిచి మేము అడవులు పోయిచున్నాము. మీరు ఎల్లకాలము ఆ విశ్వామిత్రుని యొక్క యాజ్ఞలో ఉండి అతని చెప్పినట్టు వినండి. ఆహా చంద్రమతి దేవి, పదుము, మనం అరణ్యవాసమునకు బయలుదేరదాము. ఆహా నక్షత్రేశ్వర కుమారా లోహిత, అరణ్యవాసమునకు బయలుదేరదాము, నడవండి. పదండి.
అలాగే అట్లనే పోదాము నాయన గారు.
నడువ కాదిగా నా ప్రాణే
కాదుగా
నడువ నా చేత కాదిగా నా ప్రాణేశ్వరి.
నడువాన చేత కాదుగా ప్రాణేశ్వరుడు. నడువాన చేత కాదుగా నా ప్రాణేశ్వరుడు.
అడుగడుగున యొక్క జామెడతో
కాలు నెత్తుకొని నడువాన చేత కాదుగా నా ప్రాణేశ్వరుడు.
ఆహా చంద్రమతి దేవి, రాణి వసమునయున్నదానవు నడవజాలనని పలుకుచుంటివా?
ప్రాణేశ్వర, నేను ఇట్లా భరింపజాల స్వామి.
కాంతా నేనేమి సేతునే ఓ ప్రాణసఖియా,
కాంతానేనేమి చేదునే ఓ ప్రాణసఖియా.
కాంతా నేనేమి సేతునే ఓ ప్రాణసఖియా.
కాంతానేనేమి చేతునో ఓ ప్రాణ సఖియా.
పంతముతో పద్మముని వరుడు మన వంతున నెటువలె దానా.
వాసను గౌన కాంతానేనేమి చేతునో నా ప్రాణారంబున.
ఆహా తెలియ చంద్రమతి దేవి, ఆ బ్రహ్మ మన నుదుట లిఖించిన వ్రాత ఫలము తప్పదు కదా.
అమ్మాయాకాలగోచున్నదే
నా కన్నుము నిను మా అమ్మ కలియగూచున్నదే. నా కన్నుము నిను మా తల పరమాన్నము చెమానేనిక తినుకుంటుండేరా అమ్మ కలియగూచున్నదే.
కమ్మని కూరలు
నా కన్నము నినుమా.
ఆహా అమ్మా, అన్నము ముఖము చూచి ఎన్ని రోజులైతున్నదో కదా ఈ అరణ్యవాసమును తిరుగుచు ఉపవాసం ఉండి తిరుగుతున్నాము.
ఏమైనా చంద్రమతిరా?
నాకు ఆకలగుచున్నది, ఆ కమ్మని కూరల జ్ఞాపకం వచ్చుచున్నవి, ఆకలగుచున్నది కదా నాయన.
ఆహా కుమారా లోహితాస్య, అయోధ్య నగర చక్రవర్తి యొక్క కుమారుడు యువరాజు అయ్యుండే లోహితాస్య ఈ వనవాస వృత్తములు అనుభవించవలసి వచ్చాను కదా.
ఆహా, ఇదేమి ఆహా, ఇదేమి ప్రకృతి వైపరీత్యము! ఈ ఎండ ఇంతగా నా మీద కోపముగా ఉన్నదే. ఈ ఎండకు నేను తాళలేకపోతుంటేనే కదా. ఆహా, ఈ ఎండలో నడుస్తుంటే నాకు చాలా దాహముగా వేస్తున్నది. ఎండ వేడిమికి నేనికా నోవంగజాల,
నన్ను ఎండ వేడికి నేనికా నవవంగజాలను
ఎండ వేడిమికి నేనికా
నవంగజాలను ఎండ వేడికి నేనికా నవవంగజాలను
కండిగా నాలుక తడిబడుతుండెను చెట్ల కిలటమిగ జలములు.
చున్నది నన్ను ఎండ వేడికి నేనికా కాలంగజాలను
అమ్మా, ఈ ఎండకు నాకు చాలా నీరసముగా ఉన్నదే.
ఆహా నక్షత్రేశ్వర, నక్షత్రేశ్వర,
ఈ ఎండకు నేను తట్టుకోలేకపోతున్నా. నాకు బహువిధముగా దాహం వేస్తున్నది.
డొక్కల గుద్దుతే పక్కలకే ఉత్సవం పోసుకోవాలి.
ఏ సేవక,
లోపలికే నీకేమన్నా బాకీ అనుకున్నావా? నీ అయ్యకేమన్నా బాకీ అనుకున్నావా?
అరే హరిశ్చంద్ర, హరిశ్చంద్ర, అయ్యో హరిశ్చంద్ర, ఓ హరిశ్చంద్ర,
ఆహా నక్షత్రేశ్వర స్వామి,
డొక్కలకై గుద్దు, డొక్కల గుద్దుతే
నీకు చేతగాక నీ శిష్యుడితో నన్ను కొట్టించుచుంటివా? ఏమి ఇది?
జలజాక్షి ఏమి సేతునే
తారంబుల జలరాశి చేతులే ఈ కాంతారంబున.
జలజాక్షి ఏమి చేతునే ఈ కాంతారంబున.
జలదాక్షి ఏమి చేతులే ఈ కాంతారంబున.
జలముల దానం జలసయు మనలకు అలసట తీర్చటి ఆకులెవ్వరే.
జలదాక్షి ఏమి చేతులే ఈ కాంతారంబున.
ఆహా చంద్రమతి దేవి, ఈ మహారణ్యములో ఎండవేడికి నక్షత్రేశ్వరుడు తాళజాలకుండెను కదా. ఈ అరణ్యముల నేను జలములు ఎచ్చట నుండి తెచ్చివాడను.
స్వామి, ముందు ఈ ముని నందనునకు దాహంబు తీర్చుడి.
ముందు ఈ ముని నందనులకు దాహంబు తెచ్చుడే.
నందముగను సరినామామృతమే అందముగా పానము చేయి.
ముందు ఈ ముని నందనులకు దాహంబు తెచ్చుడే.
ముందు ఈ ముని నందనునకు దాహంబు తీర్చుడి.
ఆహా చంద్రమతి,
ముందు ఈ ముని నందనులకు దాహంబు తెచ్చుడే.
నాదా ప్రాణేశ్వర, ముందుగా మునీశ్వరునకు దాహంబు అటు చూడము.
ఆహా చంద్రమతి,
ఒక ఈ కొంగలున్న కాడ నీళ్లుంటాయి, నీళ్లున్న కాడ కొంగలుంటాయి.
అయ్యో
ఆ యొక్క చెట్టెక్కి చూడము స్వామి.
ఆహా, ఈ అడవిలో వెంబడి తీసుకుపోతున్నారు కదా.
అటులనే సఖ్య.
ఈ అడవిలో నడుచుకుంటూ వెళ్తుంటే కాలికి దెబ్బ తగిలెను నిలవంగజాలను.
కాలుకి దెబ్బ తగిలెను నడవంగజాలను.
కాలికి దెబ్బ తగిలెను నడవంగజాలను.
కాలుకి దెబ్బ తగిలెను నడవంగజాలను.
చిలచిల రక్తము చిల్లుతుండెను తనవి కాదు ఈ ఆయాసంబుతో.
కాలుకు దెబ్బ తగిలెను నడవంగజాలను.
ఓ హరిశ్చంద్ర, నీతో ఈ అడవుల వెంబడి రాళ్లలో నడుస్తూ ఉంటే నాకు దెబ్బ తగిలి రక్తం వస్తుంది కదా.
ఆహా లోహితాస్య, ఆహా లోహితాస్య, నిన్ను దించి ఈ యొక్క నక్షత్రేశ్వరుని నేను ఎత్తుకుని వాడను.
సత్యంది నువ్వు
ఇతను ఎచ్చటో ముని ఆశ్రమంలో ఉండి ఏ కష్టము లేక జీవించి ఉన్నాడు. ఈ మహారణ్యంలో చాలా ఇబ్బంది పడుతున్నాడే.
వాయ్యాన్ని బాంచ నేను ఎత్తుకొని అక్కడ ఎత్తే చంపుతానే.
ఆహా నక్షత్రేశ్వర, ఎక్కువ నా భుజము పైననో ముని నందన నీవిక,
ఎక్కువ నా భుజము పైనను ముని నందన నీవిక.
నా భుజమో పైననో ముని నందన దేవిక
ఎక్కువ భుజము పైనను ముని నందన
మక్కువతో మర్యాదింతును చక్కగా చూతను
సంశయపడగను. ఎక్కువ భుజము పైనను ముని నందన నివిక.
ఆ స్వామి నక్షత్రేశ్వర, నిన్ను ఇచ్చట నుండి ఎత్తుకొని వనవాసము వెళ్ళువాడను కదా.
దిగులో కలిగెను నాకికా ఈ మృగముల జ్యోతియో.
దిగులు కలిగేను నాకిక ఈ మృగములు చూడగా.
పగలే చీకటి పడగొట్టనే ఇక చాలన నాయన నన్నెత్తుకో.
దిగులు కలిగేను నాకిక ఈ మృగముల చూడగా.
అమ్మా నాయనలారా, ఈ వనవాసం అంతా చూసి నాకు దిగులు కలిగి పగలే చీకటిలా కనబడుతున్నది. మృగముల చూసి నేను భయపడుతుంటేని. ఆహా, ఆయన ఎత్తుకొని నన్ను దించి ఇంత కష్టపెడుతుంది కదా.
ధరణి మాకెక్కిన
ధరణి ప్రసిద్ధి తెచ్చిన మా శూరపాద.
పురమున వెలసిన పురహరాపై కరుణించు ఈ కష్టము కోసము.
ధరణి ప్రసిద్ధి తెచ్చిన మా శూరపాద.
ధరణి ప్రసిద్ధి ఎక్కిన మా
ధరణి ప్రసిద్ధి తెచ్చిన మా శూరపాద.
పరమేశ్వర, నాదా ప్రాణేశ్వర, ఈ బాధకు నేను భరింపజాల. అటు చూడుము, ఒక చెట్టు కింద.
ఆహా, ఓహో చంద్రమతి దేవి, ఈ యొక్క నక్షత్రేశ్వరుణ్ణి మన లోహితాక్షుణ్ణి మీరందరూ ఒక చెట్టు వద్ద ఉండండి.
ఏమి
నేను ఎచ్చటనైనా నీరు దొరుకుతున్నదో ఈ మహారణ్యములో పోయి నేను మీకు దప్పి తెంచి వాడను.
అమ్మా, అయ్యో,
స్వామి, ఆ విధముగానే పోవు.
స్వామి, మీరచ్చట కూర్చోండు.
ఇలాంటి నొప్పి భరించలేకపోతున్నా.
అరే నక్షత్రక, నక్షత్రక లేవ చెత్తెత్తా.
అయ్యో
విశ్రామించండి.